అయోధ్యలో ఆ రాముడు కొలువుదీరే క్షణం కోసం మరి యావత్ దేశమంతా కూడా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తోంది. మొత్తానికి ఆ మధురమైనటువంటి క్షణం కోసం ఇప్పటికే పలు చోట్ల మరి పెద్ద పెద్ద స్క్రీన్లను కూడా ఏర్పాటు చేసి తిలకించేటటువంటి భక్తులు తిలకించేటటువంటి మరి అవకాశాన్ని కల్పిస్తున్నారు కొన్ని చోట్ల. ఇక ఇప్పటికే మరి పలు విఐపీలకు సంబంధించి కూడా ఇందులో ఆహ్వానం అందింది. పలు రంగాలకు సంబంధించి మరి ఈ యొక్క ఆహ్వానితులు ఎవరు, ముఖ్య అతిథులుగా మరి ఎవరు వెళ్ళనున్నారు అని చూసినట్లయితే కనుక ఈ అపూర్వ ఘట్టానికి హాజరు కావాలని దేశవ్యాప్తంగా ఉన్న వివిధ రంగాలకు చెందిన ప్రముఖులకు శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఇప్పటికే ఆహ్వానాలు పంపించినటువంటి నేపథ్యంలో మరి ముఖ్య అతిథులంతా కూడా మరి ఆ మధుర క్షణాలను చూడడానికి, ఆ అయోధ్య రాముణ్ణి దర్శించుకోవడానికి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ అయోధ్య రాముడి ప్రాణప్రతిష్ఠలో పాల్గొనడానికి వస్తూ ఉన్నారు. రాజకీయ నాయకులు, సినిమా సెలబ్రిటీలు, క్రీడాకారులు, న్యాయ వ్యవస్థలోని ప్రముఖులు, శాస్త్రవేత్తలు, సంగీత విద్వాంసులు, బిజినెస్ మ్యాన్లు ఈ జాబితాలో ఉన్నారు. ఇక రంగాల వారీగా కొందరు ప్రముఖుల పేర్లను ఒకసారి చూద్దాం. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్, ప్రధానమంత్రి Narendra Modi, U P C M Yogi Adityanath, U P governor Anandiben Patel, Srirama Janmabhoomi Teerthkshetra trust అధ్యక్షుడు మహంత్ నృత్య గోపాల్ దాస్, ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, మాజీ ఉప ప్రధాని ఎల్కే అద్వానీ, బీజేపీ సీనియర్ నేత మురళీ మనోహర్ జోషి, యూపీ మాజీ సీఎం కళ్యాణ్ సింగ్ కుటుంబం హాజరు కానుంది. ఇక వీరితో పాటు మాజీ కేంద్ర మంత్రి ముఖ్తార్ అబ్బాస్ నఖ్వీ, మాజీ ప్రధాని వాజ్పేయి అల్లుడు రంజన్ భట్టాచార్య, మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్, మాజీ రాష్ట్రపతి ప్రతిభా పాటిల్, మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు, కేంద్ర మాజీ మంత్రి అరుణ్ జైట్లీ కుటుంబం, ప్రణాళిక సంఘం మాజీ చైర్పర్సన్ మాంటెక్ సింగ్ అహ్లువాలియా, లోక్సభ మాజీ స్పీకర్ సుమిత్రా మహాజన్, లోక్సభ మాజీ స్పీకర్ మీరా కుమార్, ఏపీ మాజీ సీఎం చంద్రబాబు నాయుడు, కర్ణాటక మాజీ సీఎం హెచ్డి కుమారస్వామి, మధ్యప్రదేశ్ మాజీ సీఎం ఉమాభారతి ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు. ఇక సినిమా ఇండస్ట్రీ నుంచి చూసినట్లయితే అమితాబ్ బచ్చన్, రజనీకాంత్, మోహన్ లాల్, అనుపమ్ ఖేర్, మాధురి దీక్షిత్, చిరంజీవి, సంజయ్ లీలా బన్సాలి, అక్షయ్ కుమార్, ధనుష్, రణదీప్ హుడా, రణబీర్ కపూర్, కంగనా రనౌత్, రిషబ్ శెట్టి, మధుర్ భండార్కర్, అజయ్ దేవగన్, అదేవిధంగా జాకీ ఫ్రాష్, టైగర్ ష్రాఫ్, జాకీ ష్రాఫ్, టైగర్ ష్రాఫ్, యష్, ప్రభాస్, అదేవిధంగా ఆయుష్మాన్ ఖురానా, ఆలియా భట్, సన్నీ డియోల్, అల్లు అర్జున్, జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్, హేమామాలిని, టీవీ రామాయణంలో రాముడిగా నటించిన అరుణ్ గోవిల్, అదేవిధంగా సీతగా నటించిన దీపిక చిక్లియాకు అయోధ్య ఆహ్వానం అందింది. ఇక క్రీడాకారుల జాబితా చూసినట్లయితే సచిన్ టెండూల్కర్, కపిల్ దేవ్, మహేందర్ సింగ్ ధోని, సునీల్ గవాస్కర్, విరాట్ కోహ్లీ, సౌరవ్ గంగూలీ, రాహుల్ ద్రవిడ్, అనిల్ కుంబ్లే, వీరేంద్ర సెహ్వాగ్, రవీంద్ర జడేజా, రోహిత్ శర్మ, మిథాలీ రాజ్, విశ్వనాథన్ ఆనంద్, PT Usha, footballer Bhaichung Bhutia, Saina Nehwal, PV Sindhu, Pullela Gopichand, weight lifter Karnam Malleswari ఉన్నారు.
ఇది హిస్టారికల్ ఈవెంట్. సో ఇలాంటి సెరమనీకి, శ్రీరాముల వారి ప్రాణ ప్రతిష్టకి ఈ రోజున కుటుంబం సమేతంగా నేను అయోధ్యకు వెళ్ళటం అనేది it is a God's given opportunity I feel, and it's a dream of all the Indians for last so many Decades, I mean to say more than five hundred years, their wishes going to come true. So ఇలాంటి అకేషన్కి మేము వెళ్ళటము, అందులో మేము పార్ట్ అవటం అన్నది ఆ భగవంతుడు మాకు ఇచ్చిన గొప్ప అవకాశంగా నేను భావిస్తున్నాను. అండ్ ఇది ఇన్న ఇన్ని శతాబ్దాల కల, భారతీయుల కల నెరవేరే రోజు ఈ రోజు. ఆ రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్నటువంటి ఈ ఈవెంట్లో మేము విట్నెస్ చేయటం, అవకాశం కల్పించినటువంటి, దానికోసం ప్రయత్నించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా అభినందనీయులే. వారందరికీ నా ప్రణామాలు తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా ఈ ఈవెంట్నికి ప్రాణప్రతిష్ఠ తన చేతుల మీద చేస్తున్న నరేంద్ర మోడీ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తాను. ఇది ఇలా జరగటానికి, భారతీయుల కల నెరవేరటానికి కారణభూతమైనటువంటి నరేంద్ర మోడీ గారికి, వారి యాభై మందికి, వెనుకున్నటువంటి ప్రతి ఒక్కరికి నా అభినందనలు. అండ్ మాకు వచ్చిన ఆపర్చునిటీకి ధన్యవాదాలు.
It's a long wait, and uh, we are all uh, very, very honored to be there.
So this has been a long cherished uh, uh, prayer of everyone for the last five hundred years. I think finally it is uh, coming into reality. We are very happy. It's like an extension of a celebration for the last. Uh, uh, I think finally uh, nation could see what exactly is going to the Pran Pratishtha, which has been long cherished dream of the entire nation. So I'm very glad that I'm a part of this.